గౌడి నాయకత్వం వర్ధిల్లాలి, కాకాని గౌడి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
కోటి సంతకాల సేకరణ కార్యక్రమం మొదలుపెట్టినప్పటి నుంచి ప్రతిరోజు ఎక్కడికి వెళ్ళినా జనం స్వచ్ఛందంగా వచ్చి కోటి సంతకాల సేకరణలో మేము కూడా మేము సైతం అని వచ్చి ప్రతి ఒక్కళ్ళు సంతకం పెట్టి ప్రభుత్వం వైపు వ్యతిరేకత, జగనన్న చేస్తున్నటువంటి ఈ పనికి మద్దతు తెలుపుతున్నారు. ప్రతి ఒక్కళ్ళకి హృదయపూర్వకమైన ధన్యవాదాలండి. కోటి సంతకాల సేకరణ మొదలుపెట్టినప్పుడు అనుకోని ఉంటుంది ప్రభుత్వం, మేము మోసం చేస్తాం జనాల్ని, మేమేదో ఒకటి చెప్తాము, మేము మభ్య పెడతాము, ప్రజలు మొన్న ఎలక్షన్లో మోసపోయినట్టు మళ్ళీ మోసపోతాడు, దీనికి ఏమీ లేదు, ఇదేం పెద్ద విషయం కాదు అని అనుకుంటారని. అట్లా కాకుండా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి చెప్పి ఇది పరిస్థితి, మీ దగ్గర నుంచి వైద్య విద్యనే కాదు వైద్యాన్ని కూడా దూరం చేస్తున్నారని ప్రజలకు చెప్పడం జరుగుతుంది. ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు, ఈ ప్రభుత్వం అనేది మనల్ని మోసం చేసాడ చేసింది, ముంచేసింది తప్ప మనకి ఏ మంచి చేయలేదు. ఒకవైపు పదిహేడు మెడికల్ కాలేజీలు జగనన్న తీసుకొచ్చి వైద్య విద్యను వైద్యను పేదలకు, అర్హులకి, అవసరమైన వాళ్ళందరికీ దగ్గర చేయాలని చూస్తుంటే ఎంత కుట్ర కాకపోతే ఈ ప్రభుత్వం కావాలని ప్రభుత్వ పెద్దలు ఏదేదో మాట్లాడి దాన్ని దూరం చేయాలని ప్రయత్నం చేస్తున్నారే కానీ కష్టపడి ఆ పనిని పూర్తి చేయాలని కష్టం కూడా పడవలేదండి. కష్టం అంతా మేము పడ్డాం. క్రితం ప్రభుత్వం కష్టం అంతా చేసి మీకు అంతా ఎక్కడెక్కడ కాలేజీలు కట్టాలి, వాటి పర్మిషన్స్, వాటికి స్థలాలు, వాటికి అన్నీ తెచ్చి మీకు నేరుగా చేతిలో పెడితే దాన్ని పూర్తి చేయడానికి ఇబ్బంది పడుతుంది ప్రభుత్వం. ప్రజలకు మంచి చేయకూడదనా, లేకపోతే జగనన్న ప్రజలకు మంచి చేశారనేది బయటపడిపోతుందనా, ఏం ఆలోచిస్తుందో నాకు అర్థం కావట్లేదు. కానీ ఈరోజు ప్రజలు చైతన్యవంతులు అయిపోయారు. వాళ్ళకి అర్థమైంది, మీరు వాళ్ళు మోసం చేస్తున్నారు, మీరు వాళ్ళ హక్కు దోచుకుంటున్నారు, ప్రజల సొత్తు పావలాకి అర్ధనాకి అమ్మడానికి ఏమిటి రీజన్, ఏమి సొంత లాభాలు ఆలోచించి ఈ పనులు చేస్తున్నారు అనేటువంటి ఆలోచన ప్రజల్లో స్పష్టంగా ఉంది. ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నారు. అయినా కానీ ప్రభుత్వం మేమందరం ఇంత గట్టిగా, ఒక పక్క కోటి సంతకాల సేకరణ జరుగుతుంది, ఒకవైపు మెడికల్ కళాశాలల గురించి ఉద్యమాలు జరుగుతున్నా కానీ చీమ కుట్టినట్టు కూడా లేకుండా వాళ్ళకి వాళ్ళు కనీసం చెవులో దూర్చుకోకుండా వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తున్నారు. అయితే ఈ నిర్ణయాన్ని మాత్రం ప్రభుత్వాలు ఇంత అసహించు ప్రజలు ఇంత అసహించుకున్న ప్రభుత్వం ముందుకెళ్తే ఊరుకునే ప్రసక్తే ఉండదు. ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకునేంత వరకు పోరాటం చేస్తాం. ఇదివరకు చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నాం, ఖచ్చితంగా ప్రభుత్వ కాలేజీలు ప్రభుత్వ కాలేజీలుగానే స్టార్ట్ అవ్వాలి. అవి ప్రైవేటీకరణ అవ్వడానికి మేము ఎవ్వరం ఒప్పుకోము. ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఈ నిర్ణయాన్ని తప్పుని సర్దిద్దుకోవాలని నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.